అందరికీ నమస్కారం. నవంబర్ 22వ తేదీన శనివారం నాడు ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ కోయల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య ఇబ్బంది పెడుతున్నా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేయండి. 8688535874 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి ఈ రోజును చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా గణనీయమైనటువంటి మార్పులు, అలాగే వీరి జీవితంలో చాలా ఎక్కువగా ఒక మంచి అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటటువంటి వార్త వీరి జీవితానికి చాలా అంటే చాలా ఎక్కువగా అంటే ఒక మంచి అవకాశం కావచ్చు, లేదంటే ఏదైనా విడిపోయినటువంటి బంధం తిరిగి మరలా వీరి జీవితంలోకి రావడం కావచ్చు. ఇటువంటివైతే ఈ రోజున చాలా ఉల్లాసభరితమైనటువంటి జీవితాన్ని, ఆనందభరితమైనటువంటి సంతోషాన్ని ఇవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చండి. మొత్తంగా చూసుకున్నట్లయితే చాలా సానుకూలమైనటువంటి మార్పులు ఎక్కువగా ఈ రోజున మీకు కల్పిస్తున్నాయి. మీ యొక్క శారీరక సౌష్ఠవం కోసం క్రీడల్లో సమయాన్ని అయితే గడుపుతారు. కొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు కూడా ఎక్కువగా ఆకర్షణీయమైనవిగా ఈరోజు మీకు ఉంటాయన్నమాట. అలాగే అపరిమితమైనటువంటి ఎనర్జీ, అలాగే అంతులేనటువంటి ఉత్సాహం మీకు ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ యొక్క ఇతరులకు కూడా కొన్ని విషయాల్లో హెల్ప్ చేస్తారనమాట. ఆ హెల్ప్ చేయడం వల్ల ఏంటంటే మీకు మరింత ఎక్కువగా సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఏర్పడడం జరుగుతాయి. ఇక మీరు మనోబలంతో చేసేటటువంటి ప్రతి పనికి కూడా మంచి ఫలితాలు లభిస్తాయండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాల్లో పెద్దల యొక్క సహాయం మిమ్మల్ని ఈరోజు ముందుకు నడిపిస్తుంది. అలాగే ఒక ముఖ్యమైనటువంటి పని విజయవంతంగా ఈరోజు మీరు పూర్తి చేస్తారు. ఇక మీరు ఈ రోజున నవగ్రహ ఆరాధన చాలా ఎక్కువగా శుభప్రదం అనేది చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మీకు ఒక్కసారిగా అనుకూలంగా మారతాయి. సంపద వృద్ధికి ఇది అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక శ్రమకు వెంటనే అయితే ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఉద్యోగం, వ్యాపారాల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు నిలబెట్టుకోవాలి. కోపానికి లొంగకుండా చాలా శాంతంగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి మాటలు ఈరోజు దూరంగా ఉండాలి. అలాగే సమృష్టి కృషి కోసం ఈరోజు మంచి ఫలితాల కోసం ఈరోజు మీరు ఎదురు చూస్తున్నట్లయితే చాలా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీ పనులు మీ మనసుకు ధైర్యం కలిగించే దిశగా ముందుకు సాగబోతున్నాయి. ప్రారంభించేటటువంటి ప్రతి పనిలో కూడా అవాంతరాలు రాకుండా ఈరోజు సులువుగా అన్నీ జరగడానికి ఈరోజు మీరు మీ యొక్క దైవకరుణత అయితే మీరు తప్పకుండా మీ పనులనైతే ఎటువంటి అవాంతరాలు రాకుండా చూసుకోండి. కుటుంబంతో కలిసి చేసేటటువంటి పనులన్నీ కూడా ఈరోజు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే ఆత్మశాంతిని కలిగిస్తాయి. అలాగే మనసు కూడా చాలా తృప్తిని, అంటే ఈరోజు మీరు ఎంత ఎక్కువగా దైవారాధన చేసుకుంటారో అంత ఎక్కువగా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే సాధిస్తారు. ఎక్కడా కూడా అవాంతరాలు రాకుండా చక్కగా మీరైతే ప్రతి పనిని కూడా విజయవంతం చేసుకుంటారు. అలాగే బుద్ధి, ప్రతిభ ఆధారంగా పనులు ఈ రోజున ప్రారంభించాలి. చిన్న తప్పు కూడా సమస్యలకు దారితీసేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఆర్థిక పరంగాను అలాగే అటు మీ యొక్క ఉద్యోగ పరంగా కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, చాలా సానుకూలమైనటువంటి మార్పులు ఈరోజు మీరు చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ కొత్త కొత్త నిర్ణయాలను కూడా తీసుకుంటారండి. ఉద్యోగం, వ్యాపారాల్లో చాలా ఎక్కువగా ఈరోజు మీకు మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున మీకు తోటి వారి యొక్క సహకారం అనేది మీకు మంచి ప్రోత్సాహాన్ని, ఆనందాన్ని అందిస్తుందండి. ఉద్యోగంలో పనులు కూడా చాలా సులువుగా జరిగేందుకై ముందు చూపుతో ఈరోజు మీరు వ్యవహరిస్తారు. మాటల్లో శాంతి ఉండడం కూడా ఈరోజు ఎక్కువగా మీకు అంటే ఒక పాజిటివ్ ఎనర్జీని అనేది ఇస్తుంది. ఇక అలాగే ఈ రోజున మీరు ఇష్టదైవ నామస్మరణ చేయడం వల్ల కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. అలాగే బయటకు వెళ్ళే ముందు కూడా చాలా ఎక్కువగా అంటే కొంతమంది చూపులు పట్టడం, దిష్టి చూపులు పట్టడం, లేదంటే మీకేదైనా అనీజీగా అనిపించడం లాంటివి కూడా జరగవచ్చు. కాబట్టి బయటకు వెళ్ళే ముందు నుదుటిన సింధూరాన్ని ధరించి వెళ్ళండి. అలాగే వ్యాపారంలో మంచి లాభాలు సాధిస్తారు. ధన ప్రవాహం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. ఆలోచనల్లో మరింత స్పష్టత అనేది అవసరం. ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేయండి. ఉద్యోగంలో కొంత ఆటంకం ఉన్నప్పటికీ ధైర్యం అనేది కోల్పోవద్దు. అపార్థాలు రాకుండా శాంతంగా వ్యవహరించండి. అలాగే సమష్టి కృషి విజయం అనేది ఇస్తుంది. మంచి భవిష్యత్తు అలాగే ఆలోచనలకు కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమాధానంగా మీకు ఈరోజు మిగలబోతుంది. అలాగే మీకు ఫోన్ కాల్ ద్వారా ఒక మంచి శుభవార్త అనేది మిమ్మల్ని పలకరించబోతుంది. మీరు పడినటువంటి కష్టాలు అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా మీరు సునాయాసనంగా దాటబోతున్నారు. ఇక అలాగే ఆధ్యాత్మికంగా ఎదగడానికి కూడా ఈరోజు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. దగ్గర వారితో మాటల్లో మాధుర్యం ఉంటే సంబంధాలు అనేవి మరింత సాధారణంగా ఉంటాయి. కాబట్టి కోపం వచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు. అలాగే శారీరక శ్రమ కోసం అంటే ఈ రోజున మీరు కొంతమంది అంటే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలతో వారితో కాసేపు స్పెండ్ చేయడం, వారితో కాసేపు ఏదైనా కానీ గేమ్స్ ఆడటం లాంటివి జరుగుతాయండి. అలాగే వారితో మరింత ఎక్కువగా చనువు అనేది పెరుగుతుంది. అలాగే ఆ బంధం అనేది మీ జీవితంలో ఒక మరింత అంటే మలుపు తీసుకురాబోతుంది అనమాట. ఆర్థిక సంబంధిక పరమైనటువంటి విషయాలు ఈరోజు మీకు అన్నీ కూడా పాజిటివ్గా అనిపిస్తాయి. వచ్చిన ధనాన్ని కొంచెం ఈరోజు జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. ఉద్యోగంలో ప్రోత్సాహం అనేది ఎక్కువగా పొందుతారు. సహోద్యోగులతో కూడా ఈరోజు మీకు మరింత ఎక్కువగా వారితో ఏర్పడేటటువంటి స్నేహం, అలాగే వారితో మీరు మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. అలాగే వ్యాపారంలో లాభాల సూచనలు ఈరోజు ఎక్కువగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపారంలో కూడా ఈరోజు మీకు మంచి లాభాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం మీరు ఏదైతే కోరుకున్నారో ఆ ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది ఈరోజు మీరు చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే మీ మీ రంగాల్లో పురోగతికి అనుకూలమైనటువంటి సమాచారం వస్తుంది. అవసరానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. సమయపాలనతో పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. విష్ణు ఆలయ దర్శనం మరింత ఎక్కువగా మీకు ఈరోజు శాంతిని ఇస్తుంది. అలాగే నవగ్రహారాధన చేసుకోండి. అనేక శుభప్రదమైనటువంటి ఫలితాలు అనేవి ఈరోజు మీ జాతకంలో కనిపిస్తున్నాయి. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే విజయాలన్నీ కూడా ఈరోజు మీకు స్వయంగా వెతుక్కుంటూ వస్తాయండి. ఉద్యోగంలో కూడా గతంలో ఉన్నటువంటి చిన్నపాటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అధికారుల నుండి మంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో కూడా మీకు అంతే శ్రద్ధ పెట్టి తీరాలి. ఆర్థిక పరంగా కూడా మంచి సమయం, స్థిరాస్తి లాభాలు కలుగుతాయి. సృజనాత్మకమైనటువంటి పెట్టుబడులు మీకు భవిష్యత్తుకు బాగా ఉపయోగపడతాయనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా అడుగడుగునా కూడా మీకు అన్నీ కూడా పాజిటివ్ అనేది అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఈరోజు మీ జీవితంలో కనిపిస్తుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, అలాగే వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం, ఆర్థికంగా కూడా మీకు సౌలభ్యంగా ఉండడం, ఇవన్నీ కూడా మీకు నూతన ఉత్తేజాన్ని అందిస్తాయి. ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలను కూడా ఈరోజు మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. స్థిరాస్తి విషయంలో ముందడుగు వేస్తారు. బంధుమిత్రుల సహకారం అనేది మీకు అన్ని విషయాల్లో కూడా లభిస్తుంది. అలాగే ధైర్యంతో పాటు సమయస్ఫూర్తితో మీరు ముందుకు అడుగు వేయాలి. విజ్ఞానం, అనుభవం సమస్యలను అధిగమించడంలో మీకు బాగా సహాయం చేస్తాయి. మీకున్నటువంటి జ్ఞానం అనేది మిమ్మల్ని ఏమాత్రం కూడా డిసప్పాయింట్ చేయదు. అలాగే ఉద్యోగం, వ్యాపారంలో ఈరోజు బాగా మీకు సానుకూలమైనటువంటి మార్పులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా చాలా అనుకూలమైనటువంటి సమయం. ఖర్చులను జాగ్రత్తగా నియంత్రించుకోండి. కుటుంబ పరంగా కూడా కలిసి తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలు మీకు శుభ ఫలితాలు అందిస్తాయి. అలాగే ఆరోగ్యం విషయమై మీరు కొంచెం దృష్టి పెట్టాలి. సూర్యదర్శనం అనేది కూడా ఈరోజు మీకు శుభప్రదం. మొత్తంగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. ఆశించినటువంటి ఫలితాలు ఈరోజు మీరు దక్కుతాయి. క్రమశిక్షణతో మీరు పనులు పూర్తి చేస్తారు. గతంలో ఏదైతే నిలిచిపోయి ఉన్నాయో ఆ పనులు కూడా పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మెరుగైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. న్యాయపరమైనటువంటి లాభాలు అనేవి అధికంగా గణనీయంగా కలుగుతాయన్నమాట. అలాగే వ్యాపారంలో గొప్ప వృద్ధిని కూడా ఈరోజు మీరు చూడబోతున్నారు. కుటుంబంలో కూడా మరింత ఎక్కువగా ఆనందం అనేది ఈరోజు మీ జీవితంలో కనబరుస్తారు. మనోబలంతో చేసేటటువంటి పనులన్నిటికీ కూడా ఈరోజు మీకు మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు, ఏదైనా ఒకరి మీద కోప్పడే ముందు, గొడవలు జరిగే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే ఏదైనా జరిగిన తర్వాత మనం ఆలోచించే కంటే కూడా ముందే జాగ్రత్తగా అది ఏం జరిగిద్ది ఏంటనేది ఒకసారి మనం ముందే ఆలోచన చేసి గెస్ చేసుకుంటే మన జీవితం అనేది కూడా మనం వేసేటటువంటి స్టెప్స్ కూడా మంచిగా ఉంటాయి. అలాగే ఒక ముఖ్యమైనటువంటి పని ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు అందుకొని దాన్ని విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. అలాగే శుక్రానుగ్రహంతో ఆర్థిక అంశాలన్నీ కూడా ఈరోజు మీకు అనుకూలంగా ఉంటాయి. సంపద వృద్ధికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అలాగే శ్రమకు వెంటనే ఈరోజు ఫలితం కూడా మీకు లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు జాగ్రత్తగా నిలబెట్టుకోండి. అలాగే కోపానికి లొంగకుండా శాంతంగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి మాటలకి ఈరోజు పూర్తిగా దూరంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు మీ జాతక ఫలితంలో అన్నీ కూడా అనుకూలించినప్పటికీ ఏంటంటే కొన్ని విషయాల్లో ఏంటంటే మీరు ఏం చేయనప్పటికీ కూడా మీకున్నటువంటి కోపానికి కొంతమంది వ్యక్తులతో మాటలు పడవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా కోపతాపాలకు లొంగకండి. కొన్ని విషయాల్లో జాగ్రత్త వ్యవహరించడం అనేది తప్పనిసరి అని చెప్పి తెలుసుకోండి. మరి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త పాటించి కొన్ని విషయాల్లో మీరు తీసుకునేటటువంటి స్టెప్స్ అనేవి ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలు వీటన్నిటిని గౌరవించి జాగ్రత్తగా ఉండడం మంచిది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా ఎటువంటి ఆలోచనలతో తీసుకోవాలి, అలాగే ఎటువంటి శుభ ఫలితాలు మీరు ఈ రోజున పొందబోతున్నారు అనేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకున్నారు కదా. మరి తిరిగి మరలా మరొక వీడియోలో రేపటి రోజున కలుసుకుందామండి. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి ఈ వివరణ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి.